హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో వృద్ధ ఆప్యాయమును అర్థం చేసుకోరు. ఇక వినండి. వృద్ధ ఆప్యాయమును అర్థం చేసుకోరు. ఇక వినండి. వార్ధక్యంలో శారీరకంగా మానసికంగా వేధించే సమస్యల్లో ముఖ్యమైంది మొండితనం. దీనివల్ల వీరు బాధపడటమే కాకుండా కుటుంబ సభ్యులను సైతం ఇరకాటంలో పెట్టేస్తుంటారు. ఇది ఒక రకమైన మానసిక ఆరోగ్య సమస్యే అని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. అభద్రతాభావం, మానసిక కుంగుబాటు వృద్ధుల్లో మొండితనం పెరిగేందుకు బీజం వేస్తాయని వారు చెప్తున్నారు. కుటుంబ, సామాజిక, ఆర్థిక, ఆరోగ్య, భావోద్వేగ పరమైన సమస్యలు వృద్ధాప్యంలో ఉన్న వారికి కంటిపై కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈ పరిస్థితులు వారిలో సైతం మొండితనాన్ని పెంచుతున్నాయని కర్నూలుకు చెందిన ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ ఎం శివశంకర్ రెడ్డి వెల్లడించారు. బెంగళూరులోని ప్రపంచ ప్రఖ్యాత నిమ్హాన్స్, అదే మానసిక ఆరోగ్య న్యూరోసైన్సెస్ జాతీయ సంస్థ, దానిలో వారు 7 ఏళ్లు విధులు నిర్వర్తించిన ఆయన వృద్ధుల స్థితిగతులపై అధ్యయనం చేశారు. వృద్ధాప్య వయస్సుకు తగ్గట్టు పెద్దవారికి గౌరవాన్ని ఇస్తూ సర్దుబాటు ధోరణితో కుటుంబ సభ్యులు వ్యవహరించాలి అన్నది వారి సూచన. జీవన ప్రయాణంలో 60 ఏళ్ల వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా విజయవంతంగా నెట్టుకొచ్చాం. ఇప్పుడు మా జీవనశైలిని, ఆలోచన ధోరణిని మార్చుకోవాల్సిన పనేమిటి అని చాలామంది వాదిస్తుంటారు. వృద్ధుల్లో ఈ తరహా ఆలోచన ధోరణి మొండితనం అనే సమస్యకు బీజం వేస్తుంది. సర్దుబాటు ధోరణికి ప్రయత్నించరు. ఇది చివరికి ఒక మానసిక వ్యాధిగా మారిపోతుంది. 50 నుంచి 60% వరకు వృద్ధులు మొండితనం సమస్యతో బాధపడుతున్నారు.
అలాంటి వారిని గుర్తించి వారి సమస్య తీవ్రతను తగ్గించేలా చేయకపోతే వారితో కలిసి జీవించటం దుర్భరంగా మారుతుంది. కుటుంబ సభ్యులకు దూరం కావడంతో పాటు మానసిక శారీరక అనారోగ్యాలకు కూడా గురయ్యే అవకాశాలు మెండుగా ఉంటాయి. హెల్పేజ్ ఇండియా నివేదిక ప్రకారం 2026 నాటికి భారతదేశంలో వృద్ధుల సంఖ్య 17 కోట్లకు పైగా ఉంటుందని అంచనా వేశారు. వృద్ధుల జీవనశైలి, వారి సమస్యలపై 2021లో కేంద్ర గణాంకాల శాఖ విడుదల చేసిన నివేదిక ప్రకారం 42% మంది మానసిక సమస్యలకు చికిత్స పొందుతున్నారు. మరి వృద్ధుల మొండి వైఖరి వల్ల వారిని భరించటం కష్టము అనే స్థితికి పిల్లలు చేరుకుంటారు. వారిని వేరుగా ఉంచితేనే మంచిదని భావిస్తారు. ఒంటరిగా ఉంటే అనారోగ్యాలకు గురైన సందర్భాల్లో సత్వర వైద్యం అందక వారికి ప్రాణాపాయం సంభవించే అవకాశాలు ఉంటాయి. జీవితంపై వైరాగ్యం కలిగి నిరాశ ఆవరిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో వారికి ఎంతో గొప్పగా బతికి చివరకు ఎవరి ఆదరణకు నోచుకోలేకపోతున్నాము అని తీవ్ర మనోవేదనకు గురవుతుంటారు. ఇది డిప్రెషన్కు దారితీస్తుంది. కొందరు మనశ్శాంతి కోసం మద్యానికి బానిసలుగా మారి ఆరోగ్యాన్ని చేజేతులారా పాడు చేసుకుంటున్నారు. అనవసర ఆలోచనలతో అసలు పనులను మర్చిపోతుంటారు. ఆ మతిమరుపు సమస్య తీవ్రమవుతుంది. మొండితనంతో ఉన్నవారు పట్టణాలు, నగరాల్లోనే అత్యధికంగా ఉంటున్నారు. ఉపాధి నిమిత్తం పట్టణాలు, నగరాలకు గ్రామాల నుంచి వచ్చిన వృద్ధులు ఒంటరితనం వచ్చేసిందని భావిస్తున్నారు. పిల్లలు బిజీగా ఉండటం, మాట్లాడేందుకు అవకాశం లేకపోతుండటం, చుట్టుపక్కల పరిచయస్తులు లేకపోవటం, ఇట్లా ఎవరికి వారుగా వ్యవహరిస్తుండటం వల్ల వృద్ధులు మానసికంగా కుంగుబాటుకు గురవుతున్నారు. గ్రామాల్లో ఈ ధోరణి తక్కువగా ఉందని మానసిక వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇక దీని నుంచి బయటపడేది ఎలా అంటే, పెద్దవాళ్ళం కదా, అర్థం చేసుకోరు. ప్రశాంత జీవనం సాగించాలంటే జీవనశైలిలో ఎలాంటి మార్పులు చేసుకోవాలన్న అంశాలను ప్రతి వృద్ధుడు సమీక్షించుకోవాలి. పిల్లలకు సూచనలు, సలహాలు ఇవ్వడం వరకు తప్పు లేదు, కానీ వాటిని పాటించడం లేదని బాధపడకూడదు. పిల్లలకు దూరంగా ఒంటరిగా జీవించటం అపాయకరం అన్న విషయాన్ని మర్చిపోకూడదు.
విడిగా ఉంటే ఆర్థిక భారంతో పాటు పని భారం కూడా ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. పిల్లలపై లేనిపోని అపోహలు, అపార్థాలతో ఆత్మన్యూనతకు గురి కాకూడదు. వృద్ధాప్యంలో వేరుగా ఒంటరిగా జీవిస్తే పిల్లలు కూడా బాధపడుతుంటారు అన్న విషయాన్ని మర్చిపోకూడదు. పిల్లలతో సర్దుబాటు చేసుకోలేకపోతున్నామని భావిస్తే మానసిక నిపుణుల కౌన్సిలింగ్ తీసుకోవడానికి ఎలాంటి మొహమాటం పడకూడదు. తాము ఎలాంటి వాతావరణం ఉండాలని కోరుకుంటున్నారో పిల్లలకు స్పష్టంగా చెప్పాలి మీరే. పిల్లలు, కుటుంబం సభ్యులు వారు అర్థం చేసుకోవాలి. ప్రతిరోజు కొద్ది నిమిషాలు వ్యాయామం, ధ్యానం చేస్తే శరీరంలోని పలు భాగాలు ఉత్తేజితమై శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. మరి పిల్లలు అర్థం చేసుకోవాలనే మనం ఆలోచిస్తే వృద్ధుల్లో మొండితనం తగ్గించడానికి పిల్లలు కూడా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలి సుమా. వారి మాటకు తగిన ప్రాధాన్యం ఇస్తున్నామని గుర్తించేలా పెద్దవారి నిర్ణయాలను కొన్నింటినైనా అమలు చేయడానికి ప్రయత్నించాలి. వారితో ఏదో ఒక అంశంపై మాట్లాడుతుండాలి పిల్లలు. అప్పుడప్పుడు ఈ వృద్ధులను బయటకు తీసుకెళ్తుండాలి. తల్లిదండ్రులకు చేయాల్సిన పనులు ఏమైనా ఉన్నాయేమోనని ఎప్పటికప్పుడు ఆరా తీస్తుండాలి పిల్లలు. తమను పట్టించుకుంటున్నారు అన్న భావన వృద్ధులకు ధైర్యాన్ని ఇస్తుంది. మొండితనంతో ప్రవర్తిస్తుంటే ఆ వైఖరి కారణంగా ఇంట్లో ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయోనన్న విషయాన్ని పిల్లలు ఆ పెద్దవారికి అర్థమయ్యేలా చెప్పాలి. ఈ వైఖరి వల్ల భవిష్యత్తులో ఎలాంటి శారీరక, మానసిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందన్న విషయాన్ని ఆ వృద్ధులకు పిల్లలే వివరించాలి. మరి దేశ జనాభాలో వృద్ధుల సంఖ్య 20% చేరువవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి అదే వృద్ధుల సంక్షేమానికి అవసరమైన చర్యలు చేపట్టాలి. వృద్ధాప్యంలో ఎదురయ్యే సవాళ్లను మరి వాటిని అధిగమించాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వృద్ధులకు స్పష్టమైన అవగాహన ఉండే వాతావరణాన్ని సృష్టించాలి. వృద్ధుల్లో అభద్రతాభావం దాన్ని తగ్గించి గౌరవప్రదంగా జీవించగలిగే పరిస్థితులను కల్పించాలి.
వృద్ధాప్య సవాళ్లను ఎదుర్కొనే అంశంపై శిక్షణ ఇచ్చేలా హైదరాబాద్, బెంగళూరుల్లో కొన్ని కేంద్రాలు ఏర్పాటై ఉన్నాయట. వృద్ధుల కోసం అందుబాటులోకి తెచ్చిన చట్టాల అమలుపై దృష్టి సారించాలి. ఇవన్నీ చేస్తే గాని వృద్ధ ఆప్యాయమును అర్థం చేసుకోరు అని అంటూ ఈనాడు సమాచార సౌజన్యంతో ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. ఆలోచించండి. విన్నారుగా, ధన్యవాదాలు.